సండే వచ్చిందంటే చాలు ఇంట్లో నాన్ వెజ్ ఉండాలి. వారమంతా ఎదురు చూసేది ఈ సండే కోసమే అనమాట. వీకెండ్ ఎందుకో త్వరగా గడిచిపోతుంది. సండే అలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది. సండే వచ్చిందన్న మాటే గానీ ఏ మూల నుంచి వస్తుందో తెలియదు. పని అంత పని ఉంటుంది, ఎంత చేసినా కూడా తెమలదనమాట. చేసినోడం చేసినట్టే ఉండాలి. పని పక్కన పెడితే ఇక సండే వచ్చిందంటే నాన్ వెజ్ కదా, ఏమన్నా తెచ్చుకోవాలంటే ఆ రోజు కుదురుతుంది ప్రశాంతంగా వండుకొని తినడానికి అని చెప్పేసి ఏదో ఒకటి తెచ్చుకొని ఇక ఆ రోజు తినడం కాని చేస్తాము. సాయంత్రం వ్లాగ్ అనమాట. నిమ్మలంగా కూర్చొని లివర్ అయితే కట్ చేస్తున్నాను. చికెన్ తీసుకొచ్చాడు, చికెన్ వండేసేసి పక్కన పెట్టి మళ్ళీ ఏమనుకున్నాడు ఏమో లివర్ కూడా తెప్పించాడు అనమాట. ఇక అది కట్ చేస్తా కూర్చున్నాను. వంటే ముందు 5 నిమిషాలు తీసేసి పక్కన పడేస్తా గానీ పని ఉంటుంది చూసారా, ఎంత చేసినా కూడా తెమలదనమాట. ఒక పక్కనేమో చికెన్ లో 2 ఐటమ్స్ వండుతున్నానన్న ఆనందం, ఇంకొక పక్కనేమో మా తమ్ముడు వస్తానన్న హ్యాపీనెస్ అనమాట. ఈ రెండింటిని కలిపి నేను వంటలో షేర్ చేసుకుంటా. అంటే నాకు ఇష్టమైనవి వండుకుంటున్నాను కదా, అందుకనేసి ఈ ఆనందం. లివర్ కడిగేసేసి తాలింపు వేసేసేసి పక్కన పెట్టాను. అదొక పక్కన ఉడుకుతా ఉందన్నమాట. ఒక విషయం చెప్పాలంటే కూరగాయలు కొనే బదులు ఈ చికెన్ లివర్ కొనుక్కొని తినడం బెస్ట్. ఏ కూరగాయ పట్టుకున్నా కూడా 120కి కిలో తక్కువకు లేదనమాట. మరి అంతగా రేట్లు పెరిగితే మనం మిడిల్ క్లాస్ వాళ్ళము కూరగాయలు కొనుక్కొని ఎలా వండుకోవాలి చెప్పండి. ఓన్లీ ఎగ్స్ అయినా వండుకుందాం అనుకుంటే అవి కూడా ట్రే 200. నేనైతే వంట చేస్తా ఓ పక్కన మా పెద్దోడితో ముచ్చట అయితే పెట్టుకున్నా. వాడు నా పక్కకు వచ్చి అంటా ఉంటాడు అనమాట, మమ్మీ నీ కోరిక తీరింది కదా, ఈ రోజు లివరు చికెన్ రెండు ఉన్నాయి కదా అంటా ఉన్నాడు. అవును బేటా, తీసుకొచ్చింది మీరే కదా, thank you అని చెప్తున్నా. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే మంచిగా చేపల కూరలాగా వండేసేసాను, పక్కన పెట్టేసా. లివర్లోకి కావాల్సిన మసాలా వేసేసి ఇదంతా ఇంకిపోయేలాగా ఫ్రై చేయాలి. ఇది ఉడకడానికి ఒక 20 నిమిషాలు టైం అయితే పట్టిద్ది అనమాట. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుతా ఉన్నాను. లివర్ ఫ్రైకి కాంబినేషన్గా రసంతో తింటే చాలా బాగుంటది. చేస్తా, అది కూడా చేస్తా. ఇది రేపటికి కూడా ఉంటుంది కాబట్టి రేపు లివర్ ఫ్రై కాంబినేషన్గా రసం కూడా చేసుకొని రేపు దాంతో లాగి చేస్తాను. రెండు అలా పెడితే ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి వేడి వేడిగా రైస్ కూడా వండేసేసాను అనమాట. ఆల్రెడీ మా తమ్ముడికి పెట్టేశాను, తిన్నాడు. ఇదేమో ఉదయం చేసిన సాంబారు, ఉదయం చేశాను, సాయంత్రానికి కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి. ఇంతకీ సండే స్పెషల్ మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. ఇంతవరకు చూశారు, వీలైతే ఒక లైక్, కుదిరితో సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఉంటా మరి.